కొల్లేరు సమస్య గురించి చాలా ఏళ్ళ నుంచి కొల్లేరు ప్రజలందరూ కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు అక్కడ ఉండే సమస్య గురించి. ఇవాళ ఆ సమస్యని ఎన్డీఏ కూటమిలో మేమందరము, ఎమ్మెల్యే గారు అలాగే నేను, ప్రతి ఒక్కటి కొల్లేరుకి సమస్య సమస్య గురించి మేము టేకప్ చేస్తున్నాం. ఈ మధ్య హైకోర్టులో ఎవరో పిటిషన్ వేయడం వల్ల అధికారులకి హైకోర్టు సుప్రీంకోర్టు నుంచి డైరెక్షన్స్ రావడం జరిగింది. ఆ బౌండరీస్ అన్నీ కూడా ఫిక్స్ చేసి అవన్నీ కూడా ఒక క్లారిటీ ఇమ్మని చెప్పి ఇవ్వడం జరిగింది. అదే రకంగా అధికారులు పనిచేస్తున్నారు. గవర్నమెంట్ తరపున కూడా ఒక స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది దీని మీద. ఆ స్టాండ్ వచ్చే రోజుల్లో ఇరవై తారీఖు చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో ఒక కంక్లూజన్ గవర్నమెంట్ తరపున కూడా తీసుకోబోతున్నాము. శాశ్వత పరిష్కారం కొల్లేరు గురించి మా చేస్తామని ఎలక్షన్లలో చెప్పాము. అదే మాటకి కట్టుబడి ఉన్నాము. ఆ రకంగానే మా అడుగులు వేస్తున్నాము. కొల్లేరుకి శాశ్వత పరిష్కారం తీసుకొని రావడానికి ప్రయత్నాలు చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టులు వర్క్స్ ఫాస్ట్గా పికప్ చేశారు. ఇవాళ రెండేళ్లలో ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని చెప్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వచ్చే రెండేళ్లలో ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే ఇవాళ డైఫామ్ వాల్ పనులు కూడా స్టార్ట్ అయ్యాయి, డ్రిల్లింగ్ వర్కులు కూడా స్టార్ట్ అయ్యాయి, డైఫామ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ అంతా కూడా స్టార్ట్ అయింది. నేను పర్సనల్గా వెళ్ళి చూసేసి వచ్చాను. చాలా వరకు వర్క్స్ ఫాస్ట్గా పోతున్నాయి. వచ్చే రోజుల్లో ఇరు రెండేళ్లలో కంపల్సరీ కంప్లీట్ చేయాలని టార్గెట్ సీఎం గారు ఫిక్స్ చేశారు. అదే రకంగా పనులు జరుగుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ రెండేళ్ళలో కంప్లీట్ చేస్తామని ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ జరిగే పనులలో అన్నీ కూడా చూసి జరుగుతుంది అని మాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ గారు చెప్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండేళ్ళలో కంప్లీట్ చేయడానికి ఫుల్ ప్రయత్నాలు చేస్తున్నాము. కాంట్రాక్టర్స్ కూడా అన్ని ఎక్విప్మెంట్స్ ఫారిన్ నుంచి రావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తెచ్చుకుంది, అన్నీ కూడా వర్క్ జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని మీ అందరికీ తెలుపుతున్నాము.